బీట్రూటా? నాకొద్దు, నేను తిన్ను.
చాలా బాగుంటుంది. మీ అమ్మగారు చెప్పలేదా ఇది హెల్త్కి ఎంత మంచిదో అని?
ఏంటి మా అమ్మ గురించే మాట్లాడతావు నువ్వు?
అయ్యో అదేంటండి, నేనేమన్నాను ఇప్పుడు?
ఏమన్నావే నా కొడుకుని? ఏ నేర్పించలేదు మీ అమ్మ నాన్న? మొగుడుతో ఎలా మాట్లాడాలో నేర్పించలేదా? ఒక పని చేయడం రాదు, పొద్దున్న లేవడం రాదు, నేనొచ్చి లేపుతగా లేవవు. ఇదేనా మీ అమ్మ నాన్న నీకు నేర్పింది?
మాట్లాడితే అమ్మా నాన్న అనకండి అత్తయ్య. చూసారా అండి, యాజువల్ గా మీ అమ్మగారు అన్నందుకే మీకు అంత కోపం వచ్చింది. మీ అమ్మగారు నన్ను ప్రతిరోజు మీ అమ్మా నాన్న ఇదేనా నేర్పించారు, ఇదేనా నేర్చుకున్నామని ప్రతిరోజు నన్ను సూటిపోటు మాటలు అంటూనే ఉన్నారు.
ఏంటే ఎదురు సమాధానం చెప్తున్నావు?
ఎదురు సమాధానం కాదత్తయ్య, నేను 25 ఏళ్ళు ఒకలా పెరిగాను. సడన్ గా ఇప్పుడు వచ్చి 4 గంటలకే ఇంటి పని చెయ్యి, వంట పని చెయ్యి అంటే నాకు కష్టంగానే ఉంటుంది. అయినా సరే నేను ప్రతిరోజు పని చేస్తూనే ఉన్నాను. ప్రతిసారి మీరు నన్ను తిడుతూనే ఉన్నారు. అలా తిడితే ఎలా అత్తయ్య?
మా నువ్వు ఊరుకో.
నీకు చెప్తున్నానంతే.
అదే అత్తయ్య, మీరు నాకు చెప్పే విధానంలో చెప్తే నేను చేస్తాను. ఏ అత్త ఏ కోడలికి చెప్పే విధానంలో చెప్తే ఏ కోడలు చేయదు అత్తయ్య. మీరు అలా చెప్పకుండా తిడుతూనే ఉన్నారు. కోడలు కొడుకు బయటికెళ్తే చూడలేరు, కోడలు ఏమైనా కొనుక్కొని ఇంటికి తీసుకొస్తే ఫీల్ అయిపోతారు. మీరు కాకపోతే నాకెవరున్నారు అత్తయ్య?
స్వాతి, ఎక్కువ మాట్లాడుతున్నావు. మా అమ్మతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడు.
అయినా మీరేంటండి, ఆ రోజు పెళ్లి చూపుల్లో మీరు నాకేం చెప్పారు? నేను చూసుకుంటా, నేను మా అమ్మకు చెప్తా అని చెప్పారు కదా. ఈ రోజు మీరు ఎలా మాట్లాడుతున్నారు? మీరు చెప్పింది ఏంటి, చేస్తున్నది ఏంటండి? మిమ్మల్ని నమ్మే కదా నేను ఈ పెళ్లి కొప్పుకున్నాను.